ఇక్కడైతే వర్షాలకు వచ్చి పత్తి
పెట్టుబడులు అయితే 40-50 వేల కంటే ఎక్కువ పెడుతున్నా పెట్టుబడి పెట్టే.
Kurnool జిల్లా Adoni లో Ganekal శ్రీ బంగారమ్మ అవ్వ గుడికి 25,000 విరాళం అందజేశారు గుడిసె AdiKrishnamma. Adoni మండలం Ganekal గ్రామంలో శ్రీ బంగారమ్మ గుడి పునర్నిర్మాణం జరుగుతుంది. గ్రామ పెద్దల కోరిక మేరకు శ్రీ బంగారం అవ్వకు గుడి తోచిన సహాయం ఇవ్వడం జరిగిందని తెలిపారు. ఆ బంగారం అవ్వ ఆశీస్సులు నాకు మరియు Adoni నియోజకవర్గం ప్రజలకు అందరికీ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ఈ కార్యక్రమంలో Ganekal గ్రామ పెద్దలు మరియు తెలుగుదేశం పార్టీ నాయకులు ఎక్స్ సర్పంచ్ మరియు కమిటీ మాధవ్ మల్లయ్య, బంగారు బాబు, ఎల్లప్ప, సుంకన్న పాల్గొన్నారు.
బంగారమ్మ గారికి గుడి కట్టిస్తున్నారు కొత్తగా, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఫోటోలు చూశాను, చాలా మంచి నిర్మాణం చేశారు. కోటి రూపాయల పైన అవుతుందని అన్నారు. రేపు మంగళవారం రోజు పెద్ద ఎత్తున బంగారమ్మ విగ్రహ ప్రతిష్టాపన చేస్తున్నారు కాబట్టి ఊరు పెద్దవాళ్ళు అందరూ రావడం నిజంగా నేను అమ్మవారికి నా తోచిన వంతు నేను ఇస్తున్నాను. చాలా చిన్నదైన బంగారమ్మ మీద భక్తితో ఈ సహాయం ఇస్తున్నాను. ఆమె ఇచ్చిన ఆశీర్వాదమే నాకు, కాబట్టి ఇంకా పెద్ద ఎత్తున ఆమె నాకు ఆశీర్వాదం ఇవ్వాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
Thank అక్క అక్క చెప్పండి, వీడియో చెప్పండి అక్క. ఏ ఊరికి ఇచ్చారని చెప్పండి అక్క చాలు.
Ganekal బంగారమ్మ గారికి గుడి కట్టిస్తున్నారు కొత్తగా, చాలా బాగుంది. ఇప్పుడు ఈ ఫోటోలు చూశాను, చాలా మంచి నిర్మాణం.